రేపు జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని విజయమేరీ పాఠశాలలో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి అంబాదాస్ రాజేశ్వర్ ఆధ్వర్యంలో ఎన్నికల సిబ్బంది కావాల్సిన ఈవీఎంలతో సహా తగు ఏర్పాట్లు పూర్తి చేసి వారి వారి ప్రాంతాలకు సురక్షితంగా తరలించారు. సందర్భంగా అంబాదాస్ రాజేశ్వర్ మాట్లాడుతూ బోధన్ నియోజకవర్గ పరిధిలో రెండు వందల నలభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, వాటిని ఇరవై నాలుగు సెక్టార్లుగా విభజించి అధికారులను, పోలింగ్ సిబ్బందిని వారి ప్రాంతాలకు తరలించినట్లు, పోలింగ్ కేంద్రాలలో కూడా మండల స్థాయి అధికారుల ద్వారా ఎన్నికల సిబ్బందికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందని, నియోజకవర్గంలోని మొత్తం ఓటర్లు రెండు లక్షల ఇరవై మూడు వేలు ఉన్నారని, అదేవిధంగా హోమ్ ఓటింగ్, బ్యాలెట్ ఓటింగ్ పూర్తయిందని, ప్రజలందరూ ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు.
బోధన్ నియోజకవర్గ పరిధిలో మొత్తం రెండు వందల నలభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఓటర్స్ అనేది రెండు లక్షల ఇరవై మూడు వేల తొంభై ఆరు మంది ఓటర్స్ ఉన్నారు. అందులో మహిళలు ఒక లక్ష ఒక లక్ష పదహారు వేల ఏడు వందల పంతొమ్మిది మంది, పురుషులు ఒక లక్ష ఆరు వేల మూడు వందల డెబ్బై రెండు మంది, ఇతరులు ఐదు మంది ఓటర్లు ఉన్నారు. మన హోమ్ ఓటింగ్ కోసం అర్హులుగా రెండు వందల ముప్పై నాలుగు మంది వాళ్ళను మనం గుర్తించడం జరిగింది. అందులో టూ డేస్ హోమ్ విజిట్ కార్యక్రమం జరిగింది. ఫైనల్గా లేని వాళ్ళ కోసం మూడో రోజు కూడా విజిట్ చేశాము. అందులో మొత్తం రెండు వందల ఇరవై మూడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బోధన్ తహసీల్దార్ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ కొరకు ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ కూడా మేము నిర్వహించడం జరిగింది. అందులో మూడవ తారీఖు నుండి పదవ తారీఖు వరకు కూడా మేము అవకాశం కల్పించడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు. అందులో మొత్తం తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది ఎంప్లాయీస్కి గాను ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది తమ ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకోవడం జరిగింది.